మనం మన యొక్క జీవితాల్లో తగ్గింపు కలిగి నడుచుకోవాలి, తగ్గింపు కలిగి జీవించాలి అనేటువంటి విషయాన్ని గడిచిన భాగంలో తెలుసుకున్నాం. ఎందుకు మనం తగ్గింపు కలిగి ఉండాలి అనే దాని గురించి ఒక అంశాన్ని గడిచిన భాగంలో మనం ఆలోచన చేశాం. ఈరోజు మరొక విషయాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మరొకసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని వాక్యాన్ని వింటున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని క్రమంగా వినే ప్రయత్నం చేయండి. దాని ద్వారా ఎన్నో విధాలైన ఆత్మీయ మేలులు పొందుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో ఇలా చెప్పబడింది. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం మట్టితో చేయబడ్డాం అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. మనం మట్టితో చేయబడ్డాం కనుక తగ్గింపు కలిగి జీవించాలి అని గడిచిన భాగంలో విన్నాం. అయితే మనం తగ్గింపు కలిగి ఎందుకు జీవించాలి అనే దాని గురించి మరొక విషయాన్ని ఎలీఫజు అనే వ్యక్తి తన యొక్క మాటల్లో తెలియపరుస్తున్నాడు. ఆ విషయాలను మనము ఆలోచించే ప్రయత్నం చేద్దాం. యోబు గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా రాయబడింది. నాకొక మాట రహస్యంగా తెలుపబడెను, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టు అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అవి కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను. అందువలన నా ఎముకలన్నీయు కదిలెను. ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీర రోమములు పులకించెను. అది నిలవబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను. మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని. ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా? తాము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట మంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు, చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారి యందు మరియన్ని కనుగొనును. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఉండి వారు బద్దలైపోదురు. ఎన్నికలేని వారై సదాకాలము నాశనమై యుందురు. వారి డేరాత్రాడు తెగవేయబడును. వారు బుద్ధి కలుగకయే మృతునందుదురు. అలాగుననే జరుగుచున్నది కదా అని ఎలీఫజ్ అనే వ్యక్తి ఈ వచనాల్లో మాట్లాడుతున్నాడు. ఈయన తనకు కలిగిన ప్రత్యక్షత గురించి ఇక్కడ చెప్తున్నాడు.
ఇది ఎంతవరకు నమ్మశక్యమైనది అనే దాని గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది యొక్క అభిప్రాయం ఎలా ఉందంటే, ఈయన ఒక అబద్ధ ప్రవక్తల వలె తన మాటలకు బలం చేకూర్చుకోవడానికి దేవుడు తనకు దాన్ని తెలియపరిచాడు అనే విషయాలు చెబుతున్నట్టు అభిప్రాయపడ్డారు. అయితే ఆయన ఇచ్చిన సందేశం గురించి మనం ఆలోచన చేస్తే కొన్ని విషయాలు వాస్తవమైనవిగా కనబడుతున్నాయి. ఏవి వాస్తవమైనవి కావు, ఆయన చెప్పిన మాటల్లో ఏవి వాస్తవమైనవి కావు అనే వాటిని గురించిన వివరణ ప్రస్తుతానికి పక్క నుంచి మనము మన సందర్భానికి సంబంధించిన విషయాలను ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వాక్య భాగంలో యోబు గ్రంథం 4వ అధ్యాయం 12 నుండి 21వ వచనాల్లో మానవుని యొక్క జీవితం గురించి ఈయన మాట్లాడుతూ కనీసం 8 విషయాలు చెప్పాడు. కనీసం 8 విషయాలు చెప్పాడు. వాటిల్లో మొదటి విషయాన్ని మనం గమనిస్తే, మానవుడు జిగటి మన్నుగల ఇంట్లో నివసిస్తున్నాడు. మొదటిగా మానవుడు జిగటి మన్నుగల ఇంట్లో నివసిస్తున్నాడు అన్నాడు. ఇక్కడ జిగటి మన్నుగల ఇల్లు అంటే ఏంటి? జిగటి మన్నుగల ఇల్లు అంటే అది మానవుని యొక్క శరీరమే. ఇదే విషయాన్ని అపోస్తులైన పౌలు కూడా తన యొక్క పత్రికలో తెలియపరిచే ప్రయత్నం చేశాడు. కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, అయినను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని ఆయన తెలియపరుస్తున్నాడు. ఇక్కడ ఈయన ఉపయోగించిన మంటి ఘటము అనేటువంటి పదం మనకేం తెలియపరుస్తుంది? అసలు మంటి ఘటం అంటే మట్టి కుండ అని. మట్టి కుండ అంటే అది మానవుని యొక్క శరీరాన్ని అది సూచిస్తూ ఉంది. మన శరీరం జిగట మన్ను, దేవుడు మనలను ఆ విధంగా చేశాడు. సో మనము జిగట మన్నుగా ఉన్నప్పుడు లేదా జిగట మన్నును ఉపయోగించి దేవుడు ఈ శరీరాన్ని తయారు చేశాడు కనుక మనము మట్టి పాత్ర అనే సంగతి అర్థం చేసుకోవాలి. పౌలు గారు చెప్పినట్టుగా మట్టి కుండ లాంటిది మన యొక్క జీవితం. మట్టి కుండ ఎంత పెలుసైందో, ఎంత బలహీనమైందో మన జీవితం అంత బలహీనమైంది. మట్టి కుండను జాగ్రత్తగా చూసుకోకపోతే, జాగ్రత్తగా మనము కాచుకోకపోతే ఎక్కువ కాలం ఆ మట్టి కుండ భద్రంగా ఉంచబడలేదు, అది మనకు ప్రయోజనకరం కాలేదు. అదే రీతిగా ఈ శరీరం విషయంలో కూడా జిగటు మన్ను గల ఇంట్లో నివసిస్తున్నాం గనుక జిగటి మన్ను గల ఈ ఇంటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే మన శరీరాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన శరీరాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోలేకపోయినప్పుడు ఈ యొక్క ఇంట్లో ఎక్కువ రోజులు మనం ఉండలేం. అంటే ఈ శరీరంతో ఎక్కువ కాలం మనం బ్రతకలేం. కాబట్టి మనిషి జీవితము ఎంత క్షణికమైందో, మనిషి జీవితము ఎంత బలహీనమైందో ఈ మాటల్లో మనం అర్థం చేసుకోవాలి.
ఇక రెండో విషయానికి వచ్చినప్పుడు ఆయన చెప్తున్న రెండో మాట ఏంటంటే, మానవుడు మంటిలో పుట్టినవాడు అంటున్నాడు. మానవుడు మట్టిలో పుట్టినవాడు అంటున్నాడు. ఈ మాటకి భావం ఏంటంటే, జిగటి మన్నుగల ఇంట్లో మనిషి నివసిస్తున్నాడు అని మొదటి భాగంలో మనం చూసాం. జిగటి మన్నుగల ఇంట్లో మనిషి నివసిస్తున్నాడు. అయితే ఈ జిగటి మన్నుగల ఇల్లు ఎక్కడ స్థాపించబడింది? జిగటి మన్నుగల ఈ ఇల్లు బండ మీద స్థాపించబడలేదు. అంటే మంచిగా పునాదేసి దాని మీద కట్టలేదు, లేకపోతే ఇంకేదైనా స్థిరంగా ఉండే దాని మీద కట్టలేదు. ఎక్కడ స్థాపించబడింది ఈ జిగటి మన్నుగల ఇల్లు? జిగటి మన్నుగల ఈ ఇల్లు మట్టి మీదనే స్థాపించబడింది. అంటే దాని అర్థం ఏంటంటే, మట్టి మీద స్థాపించబడిన ఏ ఇల్లు అయినా ఎప్పుడైనా కుంగిపోవచ్చు, ఎప్పుడైనా అది లోపలికి దిగిపోవచ్చు. బరువు ఎక్కువైపోతున్నటువంటి కొలది ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. మానవ శరీరం కూడా అలాంటిదే. మట్టిలో ఈ యొక్క దేహము స్థాపించబడినది కనుక ఎప్పుడైనా కుంగిపోవచ్చు, ఎప్పుడైనా లోపలికి దిగిపోవచ్చు, ఎప్పుడైనా మన యొక్క జీవితము అంతమైపోవచ్చు. మన జీవితానికి ఉన్నటువంటి బలహీనమైన విధానాన్ని, మన యొక్క శరీరానికి ఉన్న బలహీనమైన విధానాన్ని, ఈ జీవితము ఎంత క్షణికమైందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవటం ద్వారా మన జీవితంలో తగ్గింపును కలిగి మనము జీవించగలిగే వారంగా ఉంటాం. ఇక మూడో విషయానికి వస్తే, మానవుడు చిమ్మెట చితికిపోవునట్లుగా చితికిపోతాడు అని ఈయన చెప్పాడు. చిమ్మెటను చావగొట్టడం లేదా చితక కొట్టడం ఎంత సులభమో కదా. అయితే ఈయన అంట మాట ఏంటంటే, అంతకంటే సులభంగా మనిషి జీవితం గతించిపోతుంది అని ఆయన అభిప్రాయపడుతున్నాడు. ఒక చిమ్మెటను చితక కొట్టడం కంటే, చావగొట్టడం కంటే మనిషిని చావగొట్టడం, మనిషి జీవితమును భూమి మీద లేకుండా చేయడం సులభం అంటున్నాడు. అంటే ఆలోచన చేయండి, ఒక చిన్న సమస్య అయినా, ఒక చిన్న అనారోగ్యమైన, మానసికమైన సమస్య అయినా మనిషి జీవితాన్ని నాశనం చేయొచ్చు, భూమి మీద లేకుండా చేయొచ్చు. అంత క్షణికమైంది, అంత బలహీనమైంది మానవుని యొక్క జీవితం. ఇక నాలుగో విషయాన్ని గమనిస్తే ఈయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మానవునిలో ఎన్నో పాపాలున్నాయి. మానవునిలో ఎన్నో పాపాలున్నాయి. ఎలీఫజు ఇక్కడ మానవ జీవితాన్ని ప్రత్యేకించి యోబును దేవుని సేవకులతోనూ దూతలతోనూ పోల్చి మాట్లాడాడు. దేవుడు తన సేవకుల్లోనే, అనగా తనతో మంచి సంబంధం కలిగి ఆయన యొక్క ప్రత్యక్షతలో నడిచేవారుగా ఉన్నటువంటి వారిలోనే అనేక తప్పిదాలు కనుగొనేవాడుగా ఉంటాడు.
ఎవరున్నారు? ఏ సేవకుడు ఉన్నాడు భూమి మీద పరిపూర్ణమైనటువంటి రీతిలో జీవించేవారు? ఎలీఫజు చెప్తున్నటువంటి మాట 100కి 100 పాళ్ళు నిజం. దేవుని సేవకులైనటువంటి వారు దేవునితో పోల్చుకున్నప్పుడు దేవుని వంటి పరిశుద్ధత దేవుని సేవకులు కలిగి ఉండలేరు. దేవుని సేవకులైనటువంటి వారిని దేవునితో పోల్చి చూసినప్పుడు దేవుని సేవకుల్లో పరిశుద్ధత విషయంలో కానీ అనేకమైన విషయాల్లో చాలా లోపాలు, తప్పిదాలు కనబడతాయి. అనేక విషయాల్లో వారు తప్పిపోవటానికి అవకాశం ఉంది. యాకోబు భక్తుడు కూడా తన యొక్క పత్రికలో ఈ మాట చెప్పాడు, మనం అనేక విషయములలో తప్పిపోదుము అన్నాడు. రెండవది, దేవదూతల విషయం ఆలోచన చేస్తే వాళ్ళేమైనా పరిపూర్ణులా అంటే దేవదూతలు కూడా దేవునితో పోల్చుకున్నప్పుడు, దేవుడు ఏర్పరిచిన స్థాయి విషయంలో ఆలోచన చేసినప్పుడు దేవుని ఎదుట దేవదూతలు కూడా దోషులే. వారిలో కూడా దేవుడు తప్పులు కనుగొంటున్నాడు. అంటే దేవుడు ఏర్పరిచినటువంటి స్థాయిలో వారు కరెక్ట్గా లేరనేది అర్థం. ఇప్పుడు దేవుని సేవకులైన వారిలోనూ, జాగ్రత్తగా అందరి మాటలు ఆలోచించండి, దేవుని సేవకులైన వారిలోనూ దేవదూతలైన వారిలోనూ దేవుడు తప్పులు కనుగొంటూ ఉంటే ఒక సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి? ఆయన అంటాడు, సామాన్య మానవుడిలో ఇంకెన్నో తప్పిదాలు దేవుడు కనుగొంటాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఆలోచన ప్రకారం సామాన్య మానవుడిగా ఉన్నటువంటి మనందరి జీవితాల్లో, సామాన్య మానవుల జీవితాల్లో దేవుడు ఎన్నో ఎక్కువ తప్పిదాలు కనుగొంటాడు. దేవుని ఎదుట ఇంత గొప్పగా, ఇంత ఎక్కువగా మనము దోషులంగా ఉన్నాము అనేటువంటి ఈ జ్ఞాపకం మనలో తగ్గింపు తీసుకురావాలి. మనం ఈ లోకంలో ఏమి సంపాదించినా, ఏమి కూడబెట్టుకున్నా దేవుని ఎదుట దోషులం అయినప్పుడు ఒక వ్యక్తి లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకునే పరిస్థితి, తన ఆత్మను నిత్య నరక వశము చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాని గురించిన ఆలోచన మన మనసులోకి వచ్చినప్పుడైనా మనలో తగ్గింపు రావాలి. దేవుని ఎదుట మనం అందరము పాపులేమే. ఈ జ్ఞాపకం మనలను ఎల్లప్పుడూ కూడా తగ్గింపు కలిగి, దీనత్వం కలిగి జీవించినట్లు చేయాలి. నిజానికి తన పాపపు స్థితి ఒక వ్యక్తి అర్థం చేసుకున్నప్పుడు, తను ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడబెట్టుకున్నా, తన పాపపు స్థితి తనకు అర్థమైనప్పుడు నిజంగా తగ్గింపు కలిగిన వాడుగా ఉంటాడు. తన చుట్టూ ఒక వ్యక్తి చూసుకున్నప్పుడు గర్వం వస్తుంది. నేనురా ఇది చేశాను, అది చేశాను, అది సంపాదించాను, ఇది సంపాదించాను అనేటువంటి గర్వం వస్తుంది. కానీ తన లోపలకు చూసుకుంటే దీనత్వం కలుగుతుంది. యాకోబు తన జీవితంలో ఎంతో సంపాదించాడు తన మామయ్య అయిన లాబాను దగ్గర నుండి వెళ్ళిపోయే సమయానికి. అయితే ఆయన అంటాడు, అయ్యా నువ్వు నాకు చూపించినటువంటి ఉపకారానికి నేను అపాత్రుడును అంటాడు. చేతి కర్రతోనే నేను ఈ ప్రాంతాన్ని దాటాను, కానీ ఇప్పుడు 2 గుంపులయ్యాను. అంటే దేవుడు యాకోబుని ఎంతగైతే ఆశీర్వదించాడో, దేవుడు యాకోబును ఆశీర్వదించినటువంటి దాన్ని యాకోబు చూసుకుంటూ చెప్తున్న మాట ఏంటంటే, నేను దీనికి యోగ్యుని కాదు, అర్హుణ్ణి కాదు అంటున్నాడు. మన జీవితంలో మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఎన్నో మనకిస్తున్నాడు, కానీ మన లోపల మనం చూసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది, దేవుడు ఇస్తున్న వాటన్నిటికీ నేను యోగ్యునేనా, నేను అర్హుణ్ణేనా, నాలాంటి వ్యక్తికి ఇవన్నీ దేవుడు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తున్నాడు, నేను ఎంత మాత్రపు వాడిని, అసలు నేను ఎలాంటి వ్యక్తిని, ఎలాంటి జీవితాన్ని కలిగి ఉండే వ్యక్తిని, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాను అనే ఈ ఆలోచనలు మనలో దీనత్వాన్ని, తగ్గింపును తీసుకురావాలి. అయితే ఒక విషయం గమనించండి, ఈ జ్ఞాపకం ఎప్పుడైతే మనకు ఉండదో, ఎప్పుడైతే మనలను మనం పరిశుద్ధులుగా భావించుకుంటామో, నాలో ఏ తప్పు లేదనేటువంటి మనస్తత్వానికి వస్తామో, అప్పుడు మనలను మనం హెచ్చించుకుంటూ కొనసాగే వారంగా ఉంటాం. ఈ హెచ్చింపు మనలో గర్వాన్ని తీసుకొచ్చి మన నాశనానికి బాటలు వేస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం మనం ధ్యానం చేసిన 4 విషయాలు గమనించండి. జిగటి మన్ను గల ఇంట్లో మనం నివసిస్తున్నాం. రెండవది, మంటిలో మనం స్థాపించబడ్డాం. మన ఇల్లు, ఈ జిగటి మన్ను గల ఈ ఇల్లు మట్టి మీద స్థాపించబడింది. 3, చిమ్మెట చితికిపోయినంత త్వరగా మన జీవితం చితికిపోతుంది. 4, మన జీవితంలో ఎన్నో పాపాలు ఉన్నాయి. ఈ 4 విషయాలు మన జీవితము ఎంత బలహీనమైందో, దేవుని ఎదుట మన జీవితము నిలబెట్టబడ్డప్పుడు అది ఎలా ఉంటుందో ఆలోచన చేసుకుని, దేవుని ఎదుట మనలను మనం తగ్గించుకొని, మనుషుల ఎదుట మనలను మనం తగ్గించుకొని, గొప్పలకి పోకుండా, అతిశయ జీవితానికి పోకుండా, మనము మన ఈ యొక్క లోకంలో జీవించినంత కాలం ఒకరిని ఒకరం ప్రేమిస్తూ, మన తప్పిదాలను ఏ రోజుకి ఆ దినమే, ఏ రోజుకి ఆ రోజే పరిశీలన చేసుకుంటూ మార్చుకొని సరైన విధానంలో జీవించే ప్రయత్నము చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. సో మనిషి జీవితానికి ఉన్నటువంటి విలువ, మనిషి జీవితానికి ఉన్నటువంటి బలహీనమైన విధానము, మనిషి జీవితం ఎంత బలహీనమైందో, మనిషి జీవితము దేవుని ఎదుట ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకుని, ఇప్పుడైనా తగ్గింపును కలిగి, హెచ్చింపులు మాని, అతిశయాలు మాని దేవునికి ఇష్టంగా జీవించుటకు దేవుని సన్నిధిలో తీర్మానం చేద్దాం. ఈ తీర్మానం మీరు కూడా చేస్తున్నట్లయితే నాతో పాటు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితము ఎంత బలహీనమైందో ఒకసారి మేము మరలా జ్ఞాపకం చేసుకోవటానికి సహాయం చేశారు.
జిగటి మన్ను గల ఇంట్లో మేము ఉంటున్నామని, మట్టి మీద ఈ ఇల్లు స్థాపించబడిందని, చిమ్మెట చితికిపోయినట్టుగా ఈ యొక్క ఇల్లు ఎప్పుడైనా చితికిపోవచ్చని, ఈ యొక్క ఇంట్లో నివసిస్తున్నటువంటి మాలో ఎన్నో తప్పిదాలున్నాయని మా జీవితాన్ని గురించి ఒకసారి మేము ఆలోచన చేసుకునే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు. మా జీవితం ఎంత బలహీనమైందో, ఎంత క్షణికమైందో, ఎంత త్వరగా గతించిపోతుందో, ఎన్ని పాపాలతో నిండినదిగా ఉన్నదో మేము ఆలోచన చేసుకుని మా జీవితాల్లో అతిశయానికి తావిచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను లెక్క చేయక, ఈ జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని లెక్క చేయక, ఇష్టానుసారంగా కొనసాగి నిత్య నరకాగ్ని పాలయ్యేవారంగా కాక సత్యం తెలుసుకుని తగ్గింపు గల జీవితాన్ని జీవిస్తూ ఏ రోజుకు ఆ రోజే దీనత్వాన్ని నేర్చుకుంటూ మా జీవితంలో కనబరుస్తూ నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఏర్పరిచిన మార్గంలో కొనసాగుతూ నిత్యరాజ్యానికి వారసులయ్యే కృప మాకందరికీ దయచేయండి. ఈ మాటలు విని ఎవరెవరు ఇటువంటి తీర్మానం గైకొంటున్నారో వారందరి జీవితాల్లో వారు కనబరిచిన దీనత్వాన్ని, తగ్గింపును మరచిపోక వారికి మేలు చేసే దేవుడివై ఉన్నావని గ్రహించి ముందుకు కొనసాగునట్లు వారిని ఇంకనూ మీరు ప్రోత్సహించి నడిపించమని, ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి ఏ దినానికి ఆ దినమే నూతనమైన విషయాలు మా ఎదుటికి తీసుకురమ్మని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడయండి. మీ జీవితాల్లో మానవ జీవితానికి ఉన్నటువంటి బలహీనతలను, మానవ జీవితం యొక్క పరిమితిని, మానవ జీవితంలో ఉన్నటువంటి అపవిత్రతను, మానవ జీవితము దేవుని ఎదుట ఉన్నటువంటి విధానాన్ని అర్థం చేసుకుని తగ్గింపు కలిగి జీవించినట్లు సహాయం చేయనుగాక.